కావలి పట్టణంలోని ఎనిమిదవ వార్డులో ఇంటింటికి ఎమ్మెల్యే కార్యక్రమంలో కావలి శాసనసభ్యులు దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి పాల్గొన్నారు. స్థానిక వార్డులోని ప్రజలను అడిగి సమస్యలను తెలుసుకున్నారు. ప్రతి సమస్యను నిర్ణీత సమయంలో పూర్తి చేయాలని అధికారులను ఆదేశించారు. అప్పటికప్పుడు పూర్తి చేయగల సమస్యలను అక్కడికక్కడే పరిష్కరించారు. వివేకానంద పార్క్లో జిమ్ను ప్రారంభించారు. వార్డులో రెండు చోట్ల టీడీపీ జెండాలను ఆవిష్కరించారు. అనంతరం ఆయన మాట్లాడుతూ ప్రతి ఒక్కరూ ఆరోగ్యంగా జీవించాలని, కాలుష్యం లేని వాతావరణం ఉండాలని, పారిశుద్ధ్యానికి పెద్దపీట వేస్తున్నామని తెలిపారు. ప్రతి వార్డును సందర్శిస్తారని, అక్కడి సమస్యలు స్వయంగా తెలుసుకొని వీలైనంత త్వరగా పరిష్కరిస్తారని ఈ కార్యక్రమం చేపట్టడం జరిగిందన్నారు. ఈ కార్యక్రమంలో మున్సిపల్ కమిషనర్ శ్రావణ్, పట్టణ టీడీపీ అధ్యక్షుడు గుత్తికొండ కిషోర్, చవల రామకృష్ణ, ముస్లిం మైనారిటీ అధ్యక్షుడు అబ్దుల్ రహీం, తిరివిధి ప్రసాద్, ఆన్సర్, ఆల్హర్, సాజిద్, పట్టణ మహిళా అధ్యక్షురాలు షబ్బు, షమ్మ తదితరులు పాల్గొన్నారు.
ఓహో పేదోడి కండదండా, ప్రేమ ఉన్నది గుండె నిండా. మన కావలి నేల కన్నీళ్లు దుడువంగ వీరుడోలే కదిలేరా మన అన్న కావ్య కృష్ణన్నరా. మాటంటే మాటేనురా, మాట ఇచ్చాడో తప్పడురా. ఓహో ఎదురపడు ఉన్న పోరాడి గెలిచేటి ఎదురులేని కింగురా మన అన్న కావ్య కృష్ణన్నరా. మన బాధలు గాథలు చూశాడురా, బంధువులే ముందుకొచ్చాడురా. మన రేపటి బంగారు భవితకై బాటలు ఎన్నో వేస్తాడురా. ఓహో పదవుల కొరకు పాకులాడని మనసున్న మారాడురా. ఏ దన్నా దన్నా డప్పుల మోతల్ల వస్తుండు కావ్య కృష్ణన్న. దండోరేసి పేదల జాతర తెస్తుండు కావ్య కృష్ణన్న. గుండె గుండెకు అండగా నిలువగా ముందుకొచ్చే కావ్య కృష్ణన్న. చంద్రబాబు సైనికుడై పసుపు జెండా ఎత్తే కృష్ణన్న. పేదోడి కండదండ, ప్రేమ ఉన్నది గుండె నిండా. మన కావలి నేల కన్నీళ్లు దుడువ.
కావలి మున్సిపాలిటీలోని ఎనిమిదో వార్డులో ఇంటింటా ఎమ్మెల్యే కార్యక్రమంలో భాగంగా ఈ రోజున ఈ ప్రాంతాన్ని సందర్శిస్తున్నాం. ఈ ప్రాంతంలో ఉన్నటువంటి ముందు మౌలిక సదుపాయాలు ఏవైతే ఉన్నాయో మున్సిపాలిటీ పరంగా వాటన్నిటిని కూడా పరి పరిశీలించడం, వీలైనంత వరకు వాటి త్వరితగతిన పూర్తి చేసి సమస్యలు లేకుండా చేయాలనే ఉద్దేశంతో ఈ ఇంటింటా ఎమ్మెల్యే కార్యక్రమాన్ని ప్రారంభించడం జరిగింది. ముఖ్యంగా రోడ్డు రోడ్లు అస్తవ్యస్తంగా ఉండటం, డ్రైనేజ్ వ్యవస్థ డ్యామేజ్ కావటం, ఇండ్లకి నీళ్లు రాక ప్రజలు ఇబ్బందులు పడటం, స్ట్రీట్ లైట్స్ లేక రేత్రిపూట ప్రజలు అసౌకర్యానికి గురి అవటం, ఇటువంటి కార్యక్రమాలు ఏవైతే ఉన్నాయో వాటన్నిటిని కూడా పరిశీలించాలి. అందులో భాగంగా ఎక్కడైతే చిన్న చిన్న వర్కులు ఉంటే ప్యాచ్ వర్కులన్నీ పూర్తి చేయాలి. ఎక్కడైతే పర్మనెంట్గా కూడా సిమెంట్ రోడ్లు లేవో వాటన్నింటినీ గుర్తించాలి. డ్రైనేజ్ లేనటువంటి ఎక్కడైతే ఉందో వాటన్నింటినీ కూడా భవిష్యత్తులో డ్రైనేజీలకు ప్రాధాన్యత ఇచ్చి ప్రజలందరూ ఇళ్లలో నుంచి వచ్చేటువంటి మురికి నీరంతా కూడా ఇళ్లలో నుంచి బయటికి వెళ్ళేటట్టుగా, ప్రజలకు ఎటువంటి అసౌకర్యం జరగకుండా ఉండేటట్టుగా చూడాలన్న ఆలోచనతో ఈరోజు ఇంటింటా ఎమ్మెల్యే కార్యక్రమాన్ని తీసుకోవడం జరిగింది. ఇంకా ప్రతి ఇంట్లో కూడా వ్యక్తిగత విషయాలకు వచ్చేలాగే మూడు సమస్యలు ప్రధానంగా మా ముందుకు వస్తున్నాయి. చాలామందికి రేషన్ కార్డులు లేక పిల్లలు వేరుపోయినప్పటికీ కూడా తల్లి తల్లి రేషన్ కార్డులోనే తల్లి తండ్రి రేషన్ కార్డులోనే పిల్లలు ఉన్నందువల్ల తల్లి తండ్రి పెన్షన్లకు కానీ ఇతర ఇతర వాటికి అవకాశాలు ఉన్నప్పటికీ కూడా పిల్లలు ఉద్యోగస్తులు అయినందువల్ల చాలామందికి పెన్షన్లు రావడం లేదని బాధపడుతున్నారు. అందుకని రేపు రేషన్ కార్డులు ఇచ్చే రోజున వాళ్ళందరినీ కూడా రేషన్ కార్డులో వాళ్ళ బిడ్డల పేర్లు తొలగించడం, ఆ విధంగా వాళ్ళకి పెన్షన్లు వచ్చేటట్టు చూడటం, ఎవరికైతే కాలనీలు లేకుండా ఉన్నారో, ఎవరైతే స్థలాలు లేక ఇబ్బందులు పడుతున్నారో వాళ్ళందరికీ కూడా కాలనీలు మంజూరు చేయించాలి. అదేవిధంగా పెన్షన్లు రానటువంటి వాళ్ళందరినీ కూడా పెన్షన్లు ఇప్పించాలని వ్యక్తిగత కార్యక్రమాలు ఆ మూడు పాయింట్లు తీసుకున్నాం. రోడ్ల మీద వచ్చేలాగా సిమెంట్ రోడ్లు వేయటం కానీ, డ్రైన్లు కానీ, కరెంటు లైన్లు కానీ, వాటర్ పైప్ లైన్లు కానీ, కాలువల మరమ్మతులు కానీ, బజార్లు చిమ్మటం కానీ ఈ కార్యక్రమం నిరంతరం కూడా మున్సిపాలిటీ బాధ్యత కాబట్టి అవి జరుగుతుందా లేదనేది పర్యవేక్షించడం, ఎక్కడైతే సమస్య ఉంటుందో దాన్ని అన్నింటినీ కూడా పూర్తి చేయాలన్న ఆలో ఆలోచనతో ఈరోజు ఇంటింట ఎమ్మెల్యే కార్యక్రమంలో ఈరోజు ఎనిమిదో వార్డులో తిరగడం జరిగింది. ప్రజల నుంచి మంచి స్పందన వస్తుంది. ప్రతి ఒక్కరూ వాళ్ళ ఇంటి ముందుకు మనం వెళ్తున్నాం కాబట్టి వాళ్ళ సమస్యలు కూడా మా దృష్టికి తీసుకొస్తున్నారు. వీటన్నిటిని అతి తొందరలోనే మళ్ళీ పరిష్కరించి మళ్ళీ ప్రజల ముందుకు కూడా మేము రావడానికి కూడా అవకాశం ఉంటుంది. ఈ సందర్భంగా కావలి నియోజకవర్గంలో ఉన్నటువంటి, ముఖ్యంగా కావలి పట్టణంలో నివసించేటువంటి ప్రజానీకాన్ని కోరుకునేది, మన కావలిని మనం ప పరిరక్షించుకోవాలి, మన కావలిని మనం శుభ్రంగా పెట్టుకోవాలి, మన ప్రాంతాన్ని మనం అభివృద్ధి చేసుకోవాలి. ఏ ఒక్కడి వల్ల అభివృద్ధి అనేది జరగదు, అందరూ సహకరించినప్పుడే అభివృద్ధి జరుగుతుంది. ఆరోగ్యవంతులు అందరూ కూడా ఉదయాన్నే వచ్చి వాకింగ్ చేసుకోవాలి, అందరూ ఆహ్లాదకరంగా కూర్చొని మాట్లాడుకోవాలి, పిల్లలందరూ కూడా ఆడుకోవాలి, శారీరక దృఢత్వాన్ని పెంచుకోవాలి. మానసిక ధైర్యాన్ని రావాలంటే శారీరక దృఢత్వం ఏర్పడాలి. అందుకోసం కావల్లో ఉన్నటువంటి పార్కులన్నీ అభివృద్ధి చేసేయాలనే ఆలోచనతో ఈరోజు మేము ముందుకు రావడం జరిగింది. ఈ సందర్భంగా పట్టణ వాసులందరినీ కోరుకుంటున్నా, మానవ సేవ కంటే మాధవ సేవ కంటే మానవ సేవ చాలా గొప్పది.
అందుకనే మిమ్మల్ని అందరినీ కోరుతున్నాం, ముప్పై రెండు పార్కులు ఉన్నాయి. ముప్పై రెండు పార్కులకు దాతలు ముందుకు రండి. మీ తల్లిదండ్రుల పేరు కానీ మీరు సూచించినటువంటి వ్యక్తుల పేరు మీద పార్కులకి పార్కులకి నామకరణం చేయడం జరుగుతుంది. ఇది ఒక చరిత్ర, జీవితకాలం, ఈ కలికాలం ఉన్నంతకాలం ఆ పార్కుకి ఆ పేరు నామకరణం జరుగుతుంది. చనిపోయిన తర్వాత కూడా జీవించాలంటే విగ్రహాన్ని అన్నా పెట్టాలి, లేదా పార్కులకు పేరన్నా పెట్టాలి, రోడ్లకు పేరన్నా పెట్టినప్పుడే మనిషి చిరంజీవిగా మిగిలిపోతారు. మీ తల్లిదండ్రులు, మనకు జన్మనిచ్చిన తల్లిదండ్రుల పేరు కావచ్చు, మనకు నేర్పిన గురువుల పేర్ల మీద కావచ్చు, ఈ పార్కులకి పేరు పెట్టేదానికి అయ్యే ఆర్థిక సహాయానికి ముందుకు వచ్చినట్లయితే ఆ పార్కుకి మీరు సూచించిన వ్యక్తుల పేర్లు చెప్పి ఆ పార్కును అభివృద్ధి చేయడం జరుగుతుంది మీ నిధులతో. అక్కడ జిమ్ ఐటమ్స్ కావచ్చు, వాకింగ్ ట్రాక్గా సంబంధించిన ఐటమ్స్ కావచ్చు, లైటింగ్ కావచ్చు, లేదంటే ప్ర ప్రజలు సేద తీరడానికి కావాల్సిన బల్లలు కావచ్చు, గ్రీనరీ కావచ్చు, ఇవన్నీ కూడా మీ నిధులు వెచ్చిస్తే మీరు చెప్పిన వ్యక్తుల పేర్ల మీద పార్కుకి పేరు పెడతాం. మున్సిపాలిటీ వారు డ్రింకింగ్ వాటర్ ఇస్తారు, అదేవిధంగా చిమ్ముతారు, డైలీ చిమ్ముతారు, కరెంటు బిల్లు కూడా వాళ్ళే పే చేస్తారు. ఓన్లీ మీరు చేయాల్సింది స్టార్టింగ్లో అయ్యేటువంటి ఖర్చుని మీరు పెట్టుకోవటం, మీ తరపున ఒక మనిషిని కాపలాగా పెడితే దాన్ని సుందరంగా తీర్చిదిద్దుకోగలిగితే ఎక్కువ మంది ఇక్కడ సేద తీరడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి మనకు కావాలని మనం అభివృద్ధి చేసుకుందాం. తప్పకుండా దాతలు ముందుకు రమ్మని చెప్పి సందర్భంగా కూడా కోరుకుంటున్నా.
అశోక్ the men's salons మా వద్ద అన్ని రకాల ఫేషియల్స్ మరియు బాడీ మసాజ్, హెయిర్ స్ట్రైట్నింగ్ లభించును. అశోక్ the men's salons మా బ్రాంచ్లు opposite Venkateswara theatre, Tummalapenta road, opposite Sravanthi theatre. మన నూతన బ్రాంచ్ రూపాయి మిద్ది ఆపోజిట్ కెనరా బ్యాంక్ కావలి.